Hi friends, welcome back my channel Shahi Fancy Beauty Trends. ఈరోజు మీకోసం నేను ఒక రెసిపీ చేసి చూపిస్తున్నానండి. ఇది నా ఫేవరెట్ రెసిపీ అనమాట. ఇది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే మనకి పాలు కాగినంత టైంలోనే ఈ అటుకుల పాయసం అన్నది మనం తయారు చేసుకోవచ్చు. ఇది ఎలా అనేది ప్రాసెస్ చూద్దాము. ఒక మూడు కప్పులు అంటే మూడు టీ కప్పులతోటి పాలు తీసుకొని దాన్ని బాగా మరగబెట్టానండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టి అటుకులు అంటారు. ఇవి స్వీట్వి కాదండి, స్వీట్ కానివి. ఇందులో స్వీట్ అన్నది అసలు ఉండదు, చప్పటి అటుకులు అనమాట. ఈ అటుకుల్ని ఒక కప్పు వారా తీసుకుందాము. మూడు కప్పుల పాలలోకి ఒక కప్పు అయితే మనకి పాలు బాగా ఆ అటుకులకి బాగా పట్టి టైట్గా కాకుండా లూజ్గా కాకుండా మీడియంగా ఉంటుందన్నమాట. ఈ అటుకులు ఆ పాలల్లో కూడా బాగా కాగాలి. మా వారి కోసం పక్కన టీ పెడుతున్నాను, నా కోసం నేను అటుకుల పాయసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ అటుకులు అందులో వేసిన తర్వాత మనము కలబెడుతూ ఉండాలి. పాలు ఎక్కువగా ఉంటే ఎక్కువసేపు కలబెట్టాల్సిన పని పని ఉండదు. తక్కువగా ఉంటే మాత్రం కొంచెం కలబెడుతూ ఉండాల్సి వస్తుంది. మనకి మూడు కప్పుల పాలు మనకి ఒక కప్పు అయ్యేదాకా మరగబెట్టుకోవాలి. ఇది ఎలా ఉడికాయి అన్నది మనకు తెలియాలంటే మనము రైస్ ఎలా అయితే చెక్ చేసుకుంటామో ఆ విధంగా ఇందులో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా మరిగిన తర్వాత మనం చెక్ చేసుకోవాలి. అది మనకి కొంచెం ఇదిగినట్టు వస్తుందన్నమాట. అప్పుడు మనకి ఇది ఉడికిపోయాయి అన్నది తెలుస్తుంది. ఇందులో మీకు సరిపడా రుచికి సరిపడా చక్కెరని వేసుకొని బాగా కలపండి. చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పాలు బాగా మరిగి అటుకులకి బాగా పట్టాయి, చిక్కగా వచ్చాయి. పాలల్లో అటుకులు బాగా మరిగిన తర్వాత ఈ టేస్ట్ వేరండి, పాల టేస్ట్ కూడా వేరు, అటుకుల టేస్ట్ కూడా వేరు. మీకు ఇందులో కావాలంటే బెల్లమైనా వేసుకోండి, నేనైతే షుగర్ వేసుకున్నాను. దీంట్లోకి ముందుగా అన్ని రకాల డ్రై డ్రై ఫ్రూట్స్ని నేను చిన్న చిన్న ముక్కలుగా చేసి కట్ చేసి పెట్టాను. ఇందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యాలకులు కూడా వేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ని అందులో వేసి బాగా కలబెట్టేశాను. మనకి టిఫిన్కి బదులు ఇటువంటి స్నాక్స్ ఐటమ్ ఏదైనా తీసుకుంటే మన డైట్ కూడా బాగుంటుంది, ఎనర్జీ లెవెల్స్ కూడా బాగుంటాయి, మన స్కిన్ కూడా చాలా షైనింగ్గా బాగుంటుందండి. ఇందులో వేసిన డ్రై ఫ్రూట్స్ తోటి నేను పైన కూడా చిన్న డెకరేషన్ చేసి చూపిస్తాను. మీలలో ఎవరికైనా అటుకుల పాయసం ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా టేస్ట్ ఉందో కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. Thank you for watching my channel friends.